హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 24 Delhi Capitals versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ 6 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. 17.5 ఓవర్స్లో రన్ చేసి అయితే కంప్లీట్ చేసింది, పట్టు సాధించింది అని చెప్పుకోవచ్చు. సో ఎలాంటి స్టేజ్ నుంచి ఎలాంటి స్టేజ్కి వెళ్ళింది అని మనందరం చూసాం. సో పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. ఈరోజు మ్యాచ్ నెంబర్ 25 CSK versus KKR మధ్య మ్యాచ్ అయితే ఉంది కదా. సో ఈ రోజు నుంచి మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీ చేపట్టబోతున్నట్టు విషయం అందరికీ తెలిసిందే. రుతురాజ్ గైక్వాడ్ ఇంజరీ కన్సర్న్ చేత టోర్నమెంట్ మొత్తానికి దూరమయ్యాడు. అయితే మనకొస్తున్న రిపోర్ట్స్ ప్రకారం అయితే కొన్ని రీసెర్చెస్ చెప్తున్న విషయం ఏంటంటే రుతురాజ్ గైక్వాడ్కి రీప్లేస్మెంట్గా పృథ్వీ షాని సెలెక్ట్ చేస్తారని తెలుస్తోంది. పృథ్వీ షా are Dewald Brevis, ఇంకొక యంగ్ ప్లేయర్ కూడా ఉన్నాడు, అతని పేరు నాకు పూర్తిగా తెలీదు. ఈ ముగ్గురుట్లో మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే పృథ్వీ షా పేరే బలంగా వినిపిస్తుంది. ఒకవేళ పృథ్వీ షా కనుక వస్తే ఎవరు వన్ డౌన్ వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ చక్కగా రీచ్ చేశారని చెప్పుకోవచ్చు పిచ్ని. ఎందుకంటే ఫస్ట్ 3 అవర్స్ ఒక ఎత్తు గేమ్ అయితే తర్వాత ఆశాంతం గేమ్ 18th over వరకు ఒక ఎత్తు గేమ్. ఎందుకంటే చాలా ట్విస్ట్లు డ్రామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఫస్ట్ 3 అవర్స్లో ఆర్సీబీ వన్ సైడ్ వేలో వెళ్తున్న గేమ్ 60 వరకు వికెట్ పడలేదు. 61 దగ్గర విరాట్ కోహ్లీ అండ్ ఫిలిప్ సాల్ట్ మధ్య చిన్నపాటి సమన్వయం ఏర్పడింది, మిస్అండర్స్టాండింగ్ ఏర్పడింది. దాని చేత రన్అట్ అయితే అవ్వడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది, 37 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి ఎవ్వరు కూడా రన్స్ చేయడంలో విఫలమవుతూ వచ్చారు. విరాట్ కోహ్లీకి సపోర్ట్ అనేది దొరకలేదు. విరాట్ కోహ్లీకి సపోర్ట్ దొరకనప్పటికీ మంచి స్టార్ట్స్ ఏమాత్రం కన్వర్ట్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. రజత్ పటిదార్ కొంత సపోర్ట్ ఇచ్చినప్పటికీ, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరిగినప్పటికీ రజత్ పటిదార్ కూడా 25 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. విప్రాజ్ ఎప్పుడైతే విరాట్ కోహ్లీ వికెట్ తీశాడో ఇంకా ట్రబుల్లోకి వెళ్ళిపోయింది ఆర్సీబీ. కృణాల్ పాండ్యా తను చేయాల్సిందంతా చేశాడు, కాకపోతే 20స్లోకి అయితే రాలేకపోయాడు. 18 ఓవర్స్ ముగిసే సమయానికి score 127 for the loss of 7 wickets. అయితే అక్షర్ పటేల్ని తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. ఫస్ట్ 2 ఓవర్స్లో తను చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాడు, అంటే 3 ఓవర్స్లో. 19th over తను రావడం, టిమ్ డేవిడ్ మొత్తం అటాక్ చేయడం జరిగింది. సిక్సర్ల ఫోర్లతో విడిచిపడ్డాడు. స్కోర్ బోర్డ్ ఏకంగా 144కి రీచ్ అయింది 127 దగ్గర నుంచి ఫర్ 7. తర్వాత 20th over 2 overs వేసి 7 రన్స్ ఇచ్చాడు. ఫస్ట్ ఓవర్ మాత్రం వికెట్ మెడిన్ ఇచ్చాడు ముఖేష్ కుమార్. తర్వాత ఆ ఓవర్ ఎప్పుడైతే లాస్ట్ ఓవర్ ఉండిందో చాలా వరకు కౌంటర్ అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు టిమ్ డేవిడ్. తను కూడా 37 రన్స్ అయితే చేశాడు. Philip Salt and Tim David వల్లే ఇంత స్కోర్ అయితే వచ్చింది ఆర్సీబీకి అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి కారణంగా స్కోర్ 163కి రీచ్ అయింది for the loss of 7. 2 for 18, 2 for 18 వచ్చేసి మన కుల్దీప్ యాదవ్, ఆ తర్వాత విప్రాజ్కి 2 వికెట్లు అండ్ ముఖేష్ కుమార్కి మోహిత్ శర్మకి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. 15 ఎక్స్ట్రాస్ ఇచ్చారు, ఆ ఎక్స్ట్రాస్ ఏం ఫరక్ పడలేదు. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి ఏమాత్రం మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఆర్సీబీతో పోలిస్తే బ్యాడ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది వీళ్ళకి. ఎందుకంటే 2 రన్స్ వేసి ఫ్యాఫ్ డుప్లెసిస్ అవుట్ అయిన తర్వాత అభిషేక్ పోరెల్ కానీ జేక్ మేకప్ కానీ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయారు. ఈచ్ 7 అవుట్ చేసి అవుట్ అయ్యారు. ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది అక్షర్ పటేల్తో. 28 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత ఏ మాత్రం స్టార్ట్ లేదు. 58 దగ్గర వికెట్ పడింది. 58 దగ్గర వికెట్ పడిన తర్వాత మళ్ళొక వికెట్ పడకుండా జాగ్రత్త పడి 5 రన్స్ కేఎల్ రాహుల్ 5 రన్స్ దగ్గర ఉన్నప్పుడు తన క్యాచ్ ఎప్పుడైతే డ్రాప్ చేశాడో రజత్ పటిదార్ మ్యాచ్ని కూడా డ్రాప్ చేశాడు. ఎందుకంటే 111 పార్ట్నర్షిప్ చేశారు ఇద్దరు కలిసి. అయితే దీంట్లో 93 రన్స్ కేఎల్ రాహుల్ బ్యాట్ నుంచే వచ్చాయి. 38 రన్స్ కృష్ణ స్టబ్స్ చేశాడు. సో దీని కారణం చేత 17.5 ఓవర్స్లో రన్ చేజ్ అయితే పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రా 7 ఇచ్చారు. భువనేశ్వర్ కుమార్కి రెండు వికెట్లు, సుయాష్ శర్మకి ఒక వికెట్, ఇంకో వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తానికి ఢిల్లీ క్యాపిటల్స్ జయాలనే ఆరంభిస్తూ వస్తుంది. ఇప్పటివరకు అపజయం అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే కేఎల్ రాహుల్కి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.